బీసీ కోటాపై హైకోర్టులోనే తేల్చుకోండి, పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్ళొచ్చు. అయితే ఏదైతే మొన్నటిదాకా రిజర్వేషన్ సంబంధించింది హైకోర్టుకు పోతే ఇక్కడ స్టే విధించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆ సుప్రీంకోర్టు దాకా పోయింది. నిన్న ఆ సుప్రీంకోర్టులో ఏదైతే ఆ స్టేకి సంబంధించింది అది డిస్మిస్ అయితే చేసింది. మీరు హైకోర్టులోనే తేల్చుకోవాలి, మా దగ్గర దాకా రావద్దని చెప్పి అయితే సుప్రీంకోర్టు అయితే చెప్పింది. మళ్ళీ ఇప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు అయితే పాత రిజర్వేషన్లతో వెళ్ళొచ్చని అయితే చెప్పింది. రాష్ట్ర సర్కార్కు సుప్రీంకోర్టు సూచన, స్పెషల్ లీవ్ పిటిషన్పై విచారణకు నిరాకరణ, మెరిట్స్ ప్రకారమే విచారించాలని హైకోర్టుకు ఆదేశం. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే సుప్రీంకోర్టు అయితే కొన్ని సూచనలు అయితే చెప్పింది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై హైకోర్టులోనే తేల్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సూచించింది. ఈ అంశం ప్రస్తుతం హైకోర్టులో పెండింగ్లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని తెలిపింది. ఈ అంశం ఏదైతే ఉన్నదో ఈ అంశం హైకోర్టులోనే పెండింగ్లోనే, మీరు హైకోర్టులోనే తేల్చుకోవాలి, దాన్ని మేము ఏం చేయలేము, మీరు ఏం చేసుకోవాలన్నా మీ హైకోర్టులోనే చూసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పేసింది. ప్రభుత్వం డెడికేటివ్ కమిషన్ ద్వారా సర్వే జరిపించి బీసీ జనాభా డేటా ఆధారంగానే రిజర్వేషన్లు పెంచింది. ఇంటింటికి తిరిగి సామాజిక ఆర్థిక కుల సర్వే నిర్వహించాం. సమగ్రంగా సాంకేతికంగా సర్వే జరిపాం. అన్ని వర్గాలతో విస్తృత సంప్రదింపులు జరిపాం. ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఈ సర్వే నిర్వహించాం. దీనిపై స్టే ఎలా విధిస్తారు? హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వుల్లో ఎలాంటి సహేతుక కారణాలు వెల్లడించలేదు. ఎంపరికల్కు డేటా ద్వారా ట్రిపుల్ టెస్ట్ నిర్వహించి రిజర్వేషన్లు పెంచుకోవచ్చని గావాలి కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి, అంటే ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు మన అడ్వకేట్లు ఏం చెప్పారంటే, మేము సమగ్ర సర్వే జరిపి ఇంటింటికి వెళ్ళి మేము అందరి లెక్కలు తీసిన తర్వాతనే ఈ బీసీ రిజర్వేషన్ కోసం ముందరికైతే వెళ్ళామని చెప్పితే అడ్వకేట్లు అయితే చెప్పారు. మరి ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి మరి స్థానిక పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్ళొచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక 2-3 రోజుల తర్వాత ఇంకా వేరే ఏదైనా ఆలోచన చేస్తుందా? మరి పాత రిజర్వేషన్తో ముందడికి వెళ్తుందా, లేదా పార్టీ పరంగా మరి టికెట్ ఇస్తుందా? దీనిపైన అయితే మనం ఇంకో 2-3 రోజులలో పూర్తి సమాచారం అయితే వస్తుంది. ఆ తర్వాత చూసే ప్రయత్నం అయితే చేద్దాం.